సరేనా? ఏం పెద్దమ్మా,
సార్, యాక్సిడెంట్ అయ్యి పెన్షన్ రాలే, ఏం లే. ఆధార్ కార్డులో ముందు తప్పు కొట్టినాడు ఈ మహానుభావుడు.
సర్టిఫికేట్ ఉంది కదా?
ఉంటే ఏం చేస్తాం సార్, రాదని అంటున్నారు.
ఏమ్మా, ఎవరు వాలంటీర్ ఎవరు?
కల్పన సార్.
కల్పనమ్మా, ఏమ్మా?
సార్, అది టెంపరీ సర్టిఫికేట్.
ఏమన్నా చేస్తాడు, మనకి ఏం లేదు బీదోడు.
ఎవరు పిల్లలు లేరు.
ఓ reassessment of the case after two P two years అంటే మనం చేసేయలేదా పెన్షన్?
మన ఇంటికాడికి కూడా వచ్చి.
ఒక నిమిషం, స్పందనలో క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టుమా. ఎవరు ఏమి పెట్టేకుంది కదా?
సార్, అది హాస్పిటల్లో క్లోజ్ చేస్తే, హాస్పిటల్లో క్లోజ్ చేస్తే ఈ ఐడి మరి రీఅసెస్మెంట్కి వెళ్ళచ్చు సార్.
ఆ?
రీఅసెస్మెంట్కి ఐడి చూపిస్తానే వస్తారు సార్.
అవును, అందుకే కదా స్పందనలో మీరు రైజ్ చేయండి అన్నాను. ఎంపీడీఓ గారు సూపరింటెండెంట్తో మాట్లాడి మనం లిస్ట్ అవుట్ చేసి పంపించాము.
ఎస్.
ఆ, తాడిమర్రి, ముదుగుబ్బలో క్యాన్సిల్ చేసినాం స్పందనలో. క్యాన్సిల్ చేయండి, సూపరింటెండెంట్తో మాట్లాడి. ఉందా మీ దగ్గర నెంబర్ ఉందా? వాళ్ళకి లెటర్ రాస్తే క్లియర్ చేస్తాం.
ఎవరు, పద్మ గారు కదా సార్, ముదిగుబ్బ?
ముదిగుబ్బ కాదు, అనంతపూర్. మన క్లియర్ చేయించాం. ఆమె ఆమెకు తెలుసు చూడండి, తాడిమర్రి ఆమెకు ఐడియా ఉంది. ఒక లెటర్ రాసింది, లెటర్ రాసి ఆడ సూపరింటెండెంట్ సీనా సూపరింటెండెంట్ నెంబర్ పెట్టు.
కలెక్టర్ కూడా ఏదో చెప్పినట్టుంది కదా అప్పుడు ఏం జరిగింది?
లేదు, సూపరింటెండెంట్తో పెట్టి మా- మార్పేయచ్చు. మొన్న మేము తాడిమర్రిలోను ముదుగుబ్బలోను చేయించాము ఆ పని. క్యాన్సిల్ చేస్తాం. సూపరింటెండెంట్ నెంబర్ ఎంత? నెంబర్ రాసేయండి. మీరు ఒక రిటర్న్గా లెటర్ పెట్టండి. రిటర్న్గా లెటర్ ఫాలోఅప్ చేస్తే వాళ్ళ ఆధార్ దాంట్లో లింక్ లేని ఎన్వి nine eight four double nine zero
Nine eight four double nine zero three zero eight zero.
మళ్ళీ రీఅసెస్మెంట్కి పెట్టుదాం.
Three zero
Three zero eight zero nine eight four double nine zero.
ఇదేదో జెడ్పీలో రైజ్ చేసినట్టున్నావు కదక్క?
సుధా, ఇదేదో విషయం చెప్పు వాళ్ళకి.
ఇది పెన్షన్ది.
సార్, నేను ఏమైనా చేయలేదు సార్.
ముసలోళ్ళ పెన్షన్ వస్తుందా?
నాకు వస్తాను, ఆయనకేం చేయం.
ఒక నిమిషం ఉండు. ఆ?
వీళ్ళది ఏమైందంటే అన్న, ఏ- ఏ ఊరు అది? చెన్నై కొత్తపల్లి.
చెన్నై కొత్త
చెన్నై కొత్తపల్లి, చెన్నై కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయింది అన్న. వీళ్ళకి గవర్నమెంట్ డాక్టర్ యాక్సిడెంట్ చేశాడు. ఇప్పుడు దాకా కేసు ఫైల్ చేసినారు కానీ వాళ్ళకి ఆయనకి ఏమి ఇప్పుడు టూ ల్యాక్స్ దాకా ఆయనకి ఖర్చు అయిపోయింది.
ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ అయింది. మాటి మాటికి పదివేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం.
ఎక్కడ? సీకేపల్లి స్టేషన్ లిమిట్స్.
పోలీస్ వాళ్ళ దగ్గర.
ఎఫ్ఐఆర్ ఉందా మీ ఉందా? ఎస్ఐ గారు?
కేసు విత్డ్రా చేసుకునేకి ట్వంటీ థౌసండ్, థర్టీ థౌసండ్
ఎట్లా ఇస్తారు ఇరవై వేలు, ముప్పై వేలు?
చేసుకోండి అని చెప్పి.
ఈ పెద్దాన్ని యాక్సిడెంట్ చేసినారు ఎవరు, గవర్నమెంట్ డాక్టర్ అంట.
ఏం పేరు ఆయన పేరు?
సీకే మారుతే అని సీకేపల్లి పోలీ సీకేపల్లిలో స్టేషన్ లిమిట్స్ లో కేసు కూడా రిలీజ్, కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
కాదు కాదు డాక్టర్.
ఇంతవరకు వాళ్ళకి సెటిల్ చేయలేదంట. ఆ? ఒకసారి ఎఫ్ఐఆర్ ఉందా?
ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండేది ఉందా?
ఉన్నాయమ్మా, ఇంట్లో ఉన్నాయి.
నువ్వు తీసుకురావాల్సింది ఇప్పుడు.
ఆ ఎఫ్ఐఆర్ తీసుకొని సీకేపల్లి ఎస్ఐ గారితో మాట్లాడేసి వన్ ఇయర్ నుంచి సతాయిస్తానంట.
అనుకో
ఒక్క నిమిషం పెద్దమ్మ, రెండేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నారు.
రెండేళ్ళు పడింది మేడం.
అతను పదివేలు ఇస్తాను ఇరవై వేలు ఇస్తాను అని చెప్పేసి ఏదో కేసు విత్డ్రాలు పెడుతున్నారంట.
అది మీరే సిఐకి చెప్పండి, మీరే సిఐకి చెప్పండి, లేదంటే డిఎస్పీ.
చెప్తాను.
ఆయన
డిఎస్పీ అంతా ఒకరే కదా, పెనుగొండ అతనే కదా. సిఐ ఎవరు? ఎందుకులే మీరు ఇతను ఫాలోఅప్ చేసుకొని నాకు చెప్తానులే, ఫాలోఅప్ చేసి చెప్తే నేను చెప్తానులే.
పెన్షన్కి కూడా ఎలిజిబుల్ ఉంది నా ఆయనది, కానీ ఏదో ఆధార్ కార్డులు అప్పుడు మార్చుకున్నారు కాబట్టి ఇప్పుడు ఒరిజినల్
దానికి ఏం సంబంధం ఉంటుంది? సర్టిఫికేట్ కావాలా? సర్టిఫికేట్లో టెంపరీ సర్వే
అది వీళ్ళు సదరం సదరంలో ఏం చేశారంటే స్టార్టింగ్ ఇంకా అప్పుడు పడుతూనే వేయించుకున్నారు, పర్సంటేజ్ తక్కువ ఉందని.
ఆ మహాతల్లి మా కోసం ఏం
రీఅసెస్మెంట్ అని అది క్యాన్సిలేషన్కే పెట్టమని చెప్పిన వాళ్ళు. మీ దా మీ దగ్గర రైజ్ చేసే ఉంది కదా స్పందనలో.
ధర్మవరం వస్తుందండి.
ఏంది సరే ధర్మవరం ఏదైనా పెట్టి రీఅసెస్మెంట్ క్యాన్సిల్ చేయమని చెప్పేసి మీకు ఇచ్చాను కదా.
ఆవిడ మిమ్మల్ని కలవడానికి కూడా ఇంటికి వచ్చింది నా, అక్కడ కుదరలేదంట కలవడానికి.
నేను నేను మాట్లాడతానులేమ్మా.
వచ్చింటుంది.
ఎవరు ఎస్ఐ ఎవరు?
మనమే మాట్లాడుతున్నాం, ఎస్పీకి కూడా చెప్పినాము.
సీకే సీకేపల్లి ఎస్ఐ ఎవరు?
సీకేపల్లి కొడుతున్నా.
ఉందా నెంబర్ ఉందా?
ఏమన్నా చేశారు ఆయనకి దిక్కులేని.
అవా
చేస్తారవ్వా, నువ్వు కాళ్ళ మీద పడద్దు, పెద్దదానివి మాటి మాటికి.
నువ్వు ఏం చేయమ్మా, నువ్వు కష్టపడినావు, అన్నీ చేసినావు, ఏం చేయలేకపోతావు అని బాధపడుతావు కదా, నన్ను అంత లెక్క తిప్పితే.
సిఐ ఎవరు?
ఇది వైఎస్ఆర్ హాస్పిటల్ సార్ ఇది చేసిండేది.
ఆపరేషనా? ఏంది అది కూడా ఫెయిల్ అయిందా?
సార్ ఆయన
అది కూడా ఫెయిల్ అయింది. సీఎం గారు ఏది రక్తం వచ్చేది మళ్ళా కా ఇంకే మళ్ళా చేయాలంట, ఆపరేషన్ చేయాలంటున్నారు సార్.
మళ్ళా చేయాలి, బొబ్బలు పోయేది నీకు కారేది సార్. ఎంత ఖర్చు పెట్టుకున్నాడు
అది ఫ్రీగానే చేస్తారు కదా,
చాలా ఖర్చు పెట్టి అంతా ఆమె ఖర్చు
మోహన్ రెడ్డి
లే.
పెట్టింది.
ఫ్రీగా చేస్తాం కదా. ఏంది?
ఆరోగ్యశ్రీ కిందే, కాకపోతే మళ్ళీ ఇన్స్పెక్షన్ అయ్యి చాలా
మళ్ళీ
అవును అదైనా చేస్తాం కదా ఫ్రీ, అది కూడా వాళ్ళే కదా.
ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యింది.
కిరణ్ కలుపు
హాస్పిటల్
మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి సార్
వైఎస్ఆర్లో చేయించినట్టు.
మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా
మళ్ళీ చేయాల మాత్రం ఇస్తున్నాడు, చూస్తున్నాడు.
యాక్చువల్గా వీళ్ళ వైఫ్ కూడా కొంచెం మెంటల్గా సరిగ్గా లేదు నా, మొత్తం అన్ని పడేసి ఆమెకు లేదు,
ఆమెకు వస్తుంది కదా పెన్షన్, ఆమెనా అప్లై
ఆమెకు వస్తుంది వస్తుంది మేడం.
ఆమెకు వస్తాం.
పోతే మేము చెప్తాం.
పోలేదా? మీరు కొట్టండి సార్.
విజయ్ వస్తాను.
బిజీనా? టీసీ ఏమైనా ఉందా? మీకు ఉంటుంది కదా మళ్ళీ.
ట్రైనింగ్
కిరణ్ గారు, హలో కిరణ్ గారు, ఆ పేషెంట్ డీటెయిల్స్. ఇప్పుడు ఆయన పేరు
మారుతి.
మా
మారుతి అనే అతనికి ఒక యాక్సిడెంట్ అయింది, దీంట్లో చూపించుకున్నాడు ఎక్కడ వైఎస్ఆర్ దాంట్లో.
Okay sir.
దాంట్లో మళ్ళీ కాలుకు ఇన్ఫెక్షన్ ఏదో అయింది. అది ఎందుకు రెగ్యులర్గా వస్తుంది? ఏ ఊరుకున్నాడా?
ఉంటుంది సార్ యాక్చువల్గా. అది వచ్చినా కూడా మళ్ళీ ట్రీట్ చేయొచ్చు సార్ మనం.
దానిలోకేం డబ్బులు తీసుకోకూడదు కదా.
సెకండరీ ఇన్ఫెక్షన్ అని అంటే లెవెన్ డేస్ లోపల అయితే మనం తీసుకుంటాం సార్. లెవెన్ డేస్ లోపల అయితే మనం తీసుకోం సార్. ఆఫ్టర్ లెవెన్ డేస్ ఏదన్నా వచ్చి ఇన్ఫెక్షన్ అయింది.
అవును, లెవెన్ డేస్ తర్వాతనే కదా అవన్నీ రిఫ్లెక్ట్ అయ్యేది.
ఎస్ సార్, అంటే అది మన స్కీమ్లో టెన్ డేస్ వరకే కవరింగ్ ఉంది సార్. అది మనకి ఒకసారి ట్రీట్మెంట్ అయిన తర్వాత.
సరే, ఇప్పుడు నేను మీ మీ నెంబర్ రాసిస్తాను, వాళ్ళతో మాట్లాడేసి అది చూడండి.
ఎస్ సార్, నేను
లెవెన్ డేస్ తర్వాతనే కదా వచ్చేది, ఇమీడియట్గా ఏం బయటపడవు కదా.
ఎస్ సార్, అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ప్రవేశపెడుతున్నారు సార్. అది ఈవెన్ హీల్ అయ్యేంత వరకు కూడా ట్రీట్మెంట్ ఆ కాలంలో ఏదన్నా ఉంటే కన్నా ఆరోగ్యశ్రీ కిందే చేయాలని మొన్ననే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు sir. So we'll take them sir, no problem.
చూడండి, వీళ్ళకి రెండు లక్షల దాకా ఖర్చు అయిందంటే ఎందుకైందో ఒకసారి చూ చెక్ చేయండి పిండి. ఏమన్నారు మీ పిల్లలు ఎవరున్నారు?
Yes sir, okay.
ఎవరు లేరు సార్, నేనే
ఎవరు లేరు సార్,
సరే,
వాళ్ళిద్దరే అన్న, ఇంకెవరు
ముసలాన్ని,
నేను నా బతుకు సంతానమే,
లేరు, అదే ప్రాబ్లం.
ఎవరు దిక్కు లేడు, దివాను లేడు.
ఎవరు దిక్కులేరు సార్.
కేసు సీరియస్.
ఇది నెంబరు పంపించేసి వాళ్ళను ఇది చేసుకో. పోలేదా?
సిఐ గారు.
శ్రీధర్ సే గారు నమస్తే సార్.
సిఐ గారు.
ఏం లేదు, ఒక వన్ ఇయర్ అయిందా యాక్సిడెంట్, టూ ఇయర్సా?
ఒకటే రెండేళ్ళు అయింది,
ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం కిందట మా బత్తలపల్లి వాళ్ళను మారుతి అనే అతను యాక్సిడెంట్ అయింది.
రెండేళ్ళు అయింది.
అతని పేరు మారుతి,
భానుప్రకాష్.
ఈయన పేరు మారుతీయలే.
నాకు తెలుసుమా ప్లీజ్. ఇతని పేరు మారుతి అనే అతన్ని భానుప్రకాష్ అనే డాక్టర్ ఎవరో గుద్దిపోయినారంట. ఎఫ్ఐఆర్ ఆల్సో రైజ్ అయింది. సో ఆ భానుప్రకాష్ పదివేలు ఇస్తాను ఇరవై వేలు ఇస్తాను అనేది సతాయిస్తానాడంట, కేసు క్లోజ్కి రా అని. సీకేపల్లి లిమిట్స్, సీకేపల్లి లిమిట్స్ ఆ డాక్టర్ని పిలిపియండి. పిలిపించేసి ఇతనికి రెండు మూడు లక్షలే ఖర్చు అయింది, ఇప్పించేట్లు చూడండి.